మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఇరవై ఎనిమిదవ వార్డు లక్ష్మీనగర్ కాలనీలో ఆదివారం రాత్రి దేశ రక్షణ కోసం పాకిస్తాన్తో వీరోచితంగా పోరాటం సాగిస్తున్న సైన్యానికి మద్దతుగా సింగరేణి విశ్రాంత ఉద్యోగుల సంఘం నాయకులు, కాలనీ పెద్దలు జాతీయ జెండాను చేత పట్టుకుని కొవ్వొత్తులతో పురవీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. పహల్గాం గ్రామంలో అమాయక ప్రజలను కాల్చి చంపిన ఉగ్రవాదులకు బుద్ధి చెప్పడానికి భారత సైనికులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఆపరేషన్ సింధూర్ పేరిట కొనసాగించడం చాలా గొప్ప విషయమని, జవాన్లను తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. అదేవిధంగా సరిహద్దుల వద్ద పాకిస్తాన్ బలగాలు జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందిన మురళీ నాయక్ మరియు దీపక్ అమర జవాన్లకు ఈ సందర్భంగా కొవ్వొత్తులతో ఘనంగా నివాళులు అర్పించారు. మురళీ నాయక్, దీపక్లు అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు గజెల్లి వెంకటయ్య, నాయకులు, కాలనీ పెద్దలు Rajireddy, Gopathi Laxman, C H Srinivas, K Sambamurthy, M Venkatesh, K Bhoomaiah, K Praveen, Maisaiah, Chunchu Poshanna, G Subhash Reddy తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని లక్ష్మీనగర్ కాలనీలో మన వీర జవాన్కు, భారతదేశ వీర జవాన్కు మురళీ నాయక్ ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా పహల్గాం దాడి తర్వాత మరి మన భారతదేశ గౌరవ ప్రధాని ప్రధానమంత్రి గారు సింధూర్ ఆపరేషన్ సింధూర్ పేరుతో ఏదైతే గొప్ప కార్యక్రమం తీసుకున్నారో, మరి సింధూర్ పేరుతో తీసుకున్న కార్యక్రమంలో మరి పాకిస్తాన్లో ఉండేటువంటి ప్రేరేపిత ఉగ్రవాదుల స్థావరాలను మరి చిత్తు చిత్తుగా ఉగ్రవాదాలను మరి భవిష్యత్తులో మరి తలెత్తి తిరగలేకుండా ఏదైతే అణచివేత మన భారత సైన్యం తీసుకున్న చర్యను కూడా మన లక్ష్మీనగర్ కాలనీ ప్రజల తరపున, సింగరేణి విశ్రాంత ఉద్యోగుల తరపున కూడా మేము భారత ప్రధానమంత్రికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో పాకిస్తాను మరి ఇలాంటి దుందుడుకు చర్యలకు పాల్పడకుండా శాంతి మార్గంలో నడవాలని, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా మన భారత సైనికులకు మరి సంపూర్ణ మద్దతు తెలియ తెలియాల్సిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి పహల్గాం తర్వాత ఏ మా భారతదేశానికి సంబంధించిన మా అక్కలను, మా చెల్లెలను సింధూరాన్ని సింధూరాన్ని ఎవరైతే మరి పా పాతరేసిండ్రో మరి తర్వాత తీసుకున్న భారతదేశం మరి ప్రధానమంత్రి తీసుకున్న మరి చర్య మరి గొప్ప చర్య. మరి భవిష్యత్తులో కూడా మన భారతదేశానికి ఇతర దేశాలు కన్నెత్తి చూడకుండా ఉండేటువంటి మరి ఏదైతే సింధూర్ కార్యక్రమం మరి తీసుకున్నారో మరి దానికి సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మళ్ళొకసారి కూడా మరి మళ్ళొకసారి బా మన భారతదేశానికి సంబంధించిన వీర సైనికుడు మరి పాకిస్తాన్ ఉగ్రవాదుల కాల్పులలో మరణించిన మరి మురళీ నాయక్ గారిని కూడా మళ్ళొకసారి మేము ఘనంగా నివాళులర్పిస్తూ ఆయన పవిత్ర ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని, ఆయన కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా మరి ఆత్మస్థైర్యాన్ని ప్రశంసించాల్సిందిగా ఈ సందర్భంగా మనం చేస్తాను. జై జవాన్, జై జవాన్, జై జవాన్. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్. Thank you.